ఓం శాంతి. మురళీ డేటు 17/5/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, గృహస్థ వ్యవహారంలో ఉంటూ మీరు ఎటువంటి ట్రస్టీలుగా అవ్వాలంటే ఇక ఏ వస్తువుపైన ఆసక్తి ఉండకూడదు. నాదంటూ ఏదీ లేదు. ఇటువంటి బికారులుగా అవ్వండి. ప్రశ్న: పిల్లలైన మీ పురుషార్థపు గమ్యము ఏమిటి? జవాబు: మీరు మరణిస్తే ప్రపంచమంతా మరణించినట్లే. ఇదే మీ గమ్యము. శరీరం పట్ల మమకారము తొలగిపోవాలి. మీరు ఎటువంటి బికారులుగా అవ్వాలంటే ఇక మీకు ఏదీ గుర్తు రాకూడదు. ఆత్మ అశరీరిగా అయిపోవాలి. ఇప్పుడిక నేను తిరిగి వెళ్ళాలి అంతే. ఇటువంటి పురుషార్థం చేసేవారు బికారుల నుండి రాకుమారులుగా అవుతారు. పిల్లలైన మీరే ఫకీరుల నుండి అమీరులుగా, అమీరుల నుండి ఫకీర్లుగా అవుతారు. మీరు ఎప్పుడైతే అమీరులుగా ఉంటారో అప్పుడు పేదవారు ఒక్కరు కూడా ఉండరు. ఓం శాంతి. ఆత్మ వింటుందా లేక శరీరం వింటుందా అని తండ్రి పిల్లలను అడుగుతారు. ఆత్మ తప్పకుండా శరీరము ద్వారానే వింటుంది. పిల్లలు వ్రాయడం కూడా ఫలానా ఆత్మ బాప్దాదాను స్మృతి చేస్తుంది, ఫలానా ఆత్మ ఈరోజు ఫలానా చోటికి వెళ్తుంది అని వ్రాస్తారు. నేను ఒక ఆత్మను అనేది ఒక అలవాటుగా అయిపోతుంది. ఎందుకంటే పిల్లలు ఆత్మాభిమానులుగా అవ్వాలి. ఎవరిని చూసినా ఆత్మ మరియు శరీరము రెండూ ఉన్నాయి అనేది మీకు తెలుసు. మరియు వీరిలో రెండు ఆత్మలున్నాయి. ఒకరినేమో ఆత్మ అని, ఇంకొకరిని పరమాత్మ అని అంటారు. నేను ఈ శరీరంలో ఎవరిలోనైతే ఇతని ఆత్మ కూడా ప్రవేశించి ఉంటుందో అందులోకి ప్రవేశిస్తానని పరమాత్మ స్వయంగా చెప్తారు. శరీరం లేకుండానైతే ఆత్మ ఉండలేదు. ఇప్పుడు స్వయాన్ని ఆత్మగా భావించండి అని తండ్రి అంటారు. స్వయాన్ని ఆత్మగా భావించినట్లయితే తండ్రిని స్మృతి చేస్తారు మరియు పవిత్రంగా అయ్యి శాంతిధామంలోకి వెళ్తారు. అంతేకాదు, దైవీ గుణాలను కూడా ఎంతగా ధారణ చేసి ఇతరుల చేత చేయిస్తారో, స్వదర్శన చక్రధారులుగా అయ్యి ఇతరులను తయారు చేస్తారు, అంతగా ఉన్నత పదవిని పొందుతారు.
ఇందులో ఎవరైనా తికమక పడుతుంటే అడిగి తెలుసుకోవచ్చు. నేను ఒక ఆత్మను అనేదైతే యథార్థము. ఎవరైతే బ్రాహ్మణులుగా అయ్యారో తండ్రి ఆ పిల్లలకే చెప్తారు, ఇతరులకు చెప్పరు. పిల్లలే ప్రియంగా అనిపిస్తారు. ప్రతి తండ్రికి తన పిల్లలు ప్రియంగా అనిపిస్తారు. ఇతరులను బాహ్యంగా ప్రేమించినా కానీ బుద్ధిలో వీరు నా పిల్లలు కాదు అని ఉంటుంది. నేను పిల్లలతోనే మాట్లాడతాను, ఎందుకంటే పిల్లల్నే చదివించవలసి ఉంది. ఇకపోతే బయట వారిని చదివించటం మీ పని. కొందరైతే వెంటనే అర్థం చేసుకుంటారు, కొంతమంది కొద్దిగా అర్థం చేసుకుని వెళ్ళిపోతారు. మళ్ళీ ఎప్పుడైతే ఇక్కడ చాలా వృద్ధి జరుగుతోందని గమనిస్తారో అప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాము అని వస్తారు. తండ్రి ఆత్మలందరికీ లేదా తన పిల్లలకు నన్ను స్మృతి చేయండి అని చెప్తున్నారనే మీరు అర్థం చేయిస్తారు. సర్వాత్మలను పావనంగా తండ్రియే తయారు చేస్తారు. వారు అంటారు, నన్ను తప్ప ఇంకెవరిని స్మృతి చేయకండి అని. నన్ను అవ్యభిచారిగా స్మృతి చేసినట్లయితే మీ ఆత్మ పావనంగా అయిపోతుంది. పతిత పావనుడిని నేనొక్కడినే. నా స్మృతి ద్వారానే ఆత్మ పావనంగా అవుతుంది. అందుకే పిల్లలు నన్నొక్కడినే స్మృతి చేయండి అని అంటారు. తండ్రియే పతిత రాజ్యం నుండి పావన రాజ్యంగా తయారు చేస్తారు, విముక్తులుగా చేస్తారు. ఎక్కడికి తీసుకువెళ్తారు? శాంతిధామానికి మరియు సుఖధామానికి. పావనంగా అవ్వడమే ముఖ్యమైన విషయము. 84 జన్మల చక్రాన్ని అర్థం చేయించటం కూడా సహజమే. చిత్రాలను చూడడంతోనే నిశ్చయం కూర్చుంటుంది. అందుకే బాబా ఎల్లప్పుడూ మంచి ఆర్భాటంగా మ్యూజియంను తెరవండి అని చెప్తూ ఉంటారు. దాని ద్వారా మనుష్యులకు ఆ ఆర్భాటం లాగుతుంది. ఎంతోమంది వస్తారు. మేము తండ్రి శ్రీమతంపై ఈ విధంగా అవుతున్నాము అని మీరు అంటారు. తండ్రి అంటారు, నన్నొక్కరినే స్మృతి చేయండి మరియు దైవీ గుణాలను ధారణ చేయండి. బ్యాడ్జీ తప్పకుండా మీతో పాటు ఉండాలి. మనం వికారాల నుండి రాకుమారులుగా అవుతున్నామని మీకు తెలుసు.
మొదటైతే శ్రీకృష్ణునిగా అవుతారు కదా. ఎప్పటి వరకైతే శ్రీకృష్ణునిగా అవ్వరో అప్పటి వరకు శ్రీ నారాయణుగా అవ్వలేరు. చిన్న పిల్లవాడి నుండి ఎప్పుడైతే పెద్దగా అవుతారో అప్పుడే నారాయణుడు అనే పేరు లభిస్తుంది. ఈ బ్యాడ్జీలో రెండు చిత్రాలు ఉన్నాయి. మీరు ఈ విధంగా అవుతారు. ఇప్పుడు మీరందరూ బికారులుగా అయిపోయారు. ఈ బ్రహ్మకుమార్ కుమారీలు కూడా బికారులే. వీరి వద్ద ఏమీ లేదు. బికారి అనగా వారి వద్ద ఏమీ లేదు అని అర్థం. కొందరిని మనం బికారులు అని అనము. ఈ బాబా అయితే అందరికన్నా పెద్ద బికారి. ఇందులో పూర్తిగా బికారులుగా అవ్వవలసి ఉంటుంది. గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఆసక్తిని తెంచవలసి ఉంటుంది. మీరు డ్రామానుసారంగా ఆసక్తిని తెంచారు. మాదంటూ ఏదైతే ఉందో దాన్ని అంతటినీ బాబాకి ఇచ్చేసాము అని నిశ్చయబుద్ధి కలవారికే తెలుసు. ఓ భగవంతుడా, మీరు ఏదైతే ఇచ్చారో అదంతా మీదే, మాది కాదు అని అంటూ ఉంటారు కూడా కదా. అది భక్తి మార్గం. ఆ సమయంలోనైతే బాబా దూరంగా ఉన్నారు. ఇప్పుడు బాబా చాలా దగ్గరగా ఉన్నారు. వారి ముందు వారికి చెందిన వారిగా అవ్వవలసి ఉంటుంది. మీరు బాబా అని అంటారు. బాబా శరీరాన్ని చూడకూడదు. మీరు బాబా అని అంటారు. బాబా శరీరాన్ని చూడకూడదు. బుద్ధి పైకి వెళ్ళిపోతుంది. ఇది అద్దెకి తీసుకున్న శరీరమే, కానీ మీ బుద్ధిలో మేము శివబాబాతో మాట్లాడుతున్నాము అని ఉంటుంది. ఇది అద్దెకు తీసుకున్న రథము. ఇది వారిదేమీ కాదు. ఎంత పెద్ద ఆసామి ఉంటే అద్దె కూడా అంతే లభిస్తుంది అన్నది నిజం. ఇంటి యజమాని చూస్తారు. ఒకవేళ ఎవరైనా రాజు ఇంటిని అద్దెకు తీసుకుంటున్నారు అని గమనిస్తే 1000కి బదులుగా 4000 చెప్తారు. ఎందుకంటే ఇతను ధనవంతుడు కదా అని భావిస్తారు. రాజులు ఎప్పుడూ ఎక్కువ తీసుకుంటున్నావు అని అనరు. అలా అనరు. వారికి డబ్బు మొదలైన వాటి పట్ల లెక్కే ఉండదు. వారు స్వయం ఎవరితోనూ మాట్లాడరు. ప్రైవేట్ సెక్రటరీలే మాట్లాడతారు. ఈ రోజుల్లోనైతే లంచం లేకుండా పని అవ్వదు. బాబా అయితే ఎంతో అనుభవజ్ఞులు. వాళ్ళు చాలా రాయలుగా ఉంటారు. ఏదైనా వస్తువు నచ్చితే ఇక వీరితో మాట్లాడి దానిని తీసుకురండి అని సెక్రటరీతో చెప్తారు. అలా వస్తువులు పరిచి ఉంచుతారు. మహారాజు మహారాణి ఇద్దరూ వస్తారు. ఏ వస్తువైతే నచ్చుతుందో దానివైపు కేవలం కళ్ళతో సైగ చేస్తారు. సెక్రటరీ మాట్లాడి మధ్యలో తన భాగాన్ని తీసుకుంటాడు.
కొంతమంది రాజులు తమతో పాటు డబ్బు తీసుకువస్తారు. వీరికి డబ్బులు ఇవ్వండి అని సెక్రటరీకి చెప్తారు. బాబా అయితే అందరి కనెక్షన్లోకి వచ్చారు. వారి నడవడిక ఎలా ఎలా ఉంటుంది అనేది బాబాకు తెలుసు. ఏ విధంగా రాజుల దగ్గర కోశాధికారి ఉంటారో అలా ఇక్కడ కూడా శివబాబాకు కోశాధికారి ఉన్నారు. ఇతనైతే ట్రస్టీ. బాబాకు వీటిపై ఎలాంటి మోహము లేదు. ఇతను తన ధనంపైనే మోహాన్ని ఉంచుకోలేదు. సర్వస్వము శివబాబాకి ఇచ్చేస్తారు. ఇక శివబాబా యొక్క ధనంపై మోహం ఎలా ఉంచగలుగుతారు? ఇతను ట్రస్టీ. ఎవరి వద్దనైతే ధనం ఉంటుందో వారిని ఈ రోజుల్లో ప్రభుత్వం ఎంతగా చెకింగ్ చేస్తూ ఉంటుంది. విదేశాల నుండి వస్తే చాలా బాగా చెకింగ్ చేస్తారు. వికారులుగా ఏ విధముగా అవ్వాలి అనేది ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. మీకేమీ గుర్తుకు రాకూడదు. ఆత్మ అశరీరిగా అయిపోవాలి. ఈ శరీరాన్ని కూడా తమదిగా భావించకూడదు. మనదంటూ ఏది ఉండకూడదు. తండ్రి అర్థం చేయిస్తారు. స్వయాన్ని ఆత్మగా భావించండి, ఇప్పుడు ఇక మీరు తిరిగి వెళ్ళాలి అని. బికార్లుగా ఎలా అవ్వవలసి ఉంటుందో మీకు తెలుసు. శరీరంపై కూడా మమకారము తొలగిపోవాలి. మీరు మరణిస్తే మీకు సంబంధించినంత వరకు ప్రపంచమంతా మరణించినట్లే. ఇది గమ్యము. బాబా నిజమే చెప్తున్నారని మీరు భావిస్తారు. ఇప్పుడు మనం తిరిగి వెళ్ళాలి. శివ బాబాకు మీరు ఏదైతే ఇస్తారో దానికి ప్రతిఫలంగా మరుసటి జన్మలో లభిస్తుంది. అందుకే ఇదంతా ఈశ్వరుడే ఇచ్చారు అని అంటారు. ఇంతకుముందు జన్మలో అటువంటి మంచి కర్మలు చేశారు కాబట్టి దాని ఫలము లభించింది. శివబాబా ఎవరిది ఉంచుకోరు. గొప్ప గొప్ప రాజులు, జమీందారులు మొదలైన వారు ఉంటే వారికి కానుకలు కూడా సమర్పించుకుంటారు. అప్పుడు కొంతమంది ఆ కానుకలను తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. అక్కడైతే మీరు ఎటువంటి దాన పుణ్యాదులు చెయ్యరు. ఎందుకంటే అక్కడైతే అందరి వద్ద ధనము ఎంతో ఉంటుంది. దానం ఎవరికి చేస్తారు? పేదవారైతే అక్కడ ఉండరు. మీరే ఫకీరుల నుండి అమీరులుగా మరియు అమీరుల నుండి ఫకీర్లుగా అవుతారు. ఇతనికి ఆరోగ్యాన్ని ప్రసాదించండి, కృప చూపించండి, ఇది చెయ్యండి, అది చెయ్యండి అని అంటారు కదా.
ఇంతకుముందు ప్రారంభంలో కూడా శివబాబా నుండే అడిగేవారు. ఆ తర్వాత వ్యభిచారులుగా అయిపోయారు కాబట్టి అందరి ముందుకు వెళ్తూ ఉంటారు. మా జోలిని నింపండి అని అంటూ ఉంటారు. ఎంత రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. రాతి బుద్ధి నుండి పారస బుద్ధి కలవారిగా తయారు చేస్తారని కూడా అంటారు. కాబట్టి పిల్లలైన మీకు ఎంతో సంతోషం ఉండాలి. అతీంద్రియ సుఖం గురించి అడగాలనుకుంటే గోపీ వల్లభుని గోపగోపికలను అడగండి అన్న గాయనం కూడా ఉంది. ఎవరికైనా చాలా లాభం కలిగితే వారికి ఎంతో సంతోషం కలుగుతుంది. కాబట్టి పిల్లలైన మీకు కూడా ఎంతో సంతోషం ఉండాలి. మీకు 100% సంతోషం ఉండేది. ఆ తర్వాత అది తగ్గిపోతూ వచ్చింది. ఇప్పుడైతే ఏమాత్రమూ లేదు. మొదట అనంతమైన రాజ్యాధికారం ఉండేది. ఆ తర్వాత హద్దులోని రాజ్యము అల్పకాలికముగా ఉంటుంది. ఇప్పుడు బిర్లా వద్ద ఎంత అపారమైన ఆస్తి ఉంది. మందిరాలు నిర్మిస్తారు కానీ దానివల్ల ఏమీ లభించదు. పేదవారికి ఏమైనా ఇస్తున్నారా? మందిరాలు తయారు చేస్తారు, అక్కడికి వచ్చి మనుషులు నమస్కరిస్తారు. ఒకవేళ పేదవారికి దానం ఇచ్చినట్లయితే అందుకు ప్రతిఫలం లభించగలదు. ధర్మశాలలు నిర్మిస్తే ఎంతోమంది మనుషులు వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకుంటారు. కాబట్టి మరుసటి జన్మలో అల్పకాలికముగా సుఖం లభిస్తుంది. ఎవరైనా హాస్పిటల్ నిర్మించిన అల్పకాలికముగా ఒక్క జన్మ కోసం సుఖం లభిస్తుంది. అనంతమైన తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఈ పురుషోత్తమ సంగమ యుగానికి ఎంతో మహిమ ఉంది. మీరు ఎవరైతే పురుషోత్తములుగా అవుతారో మీకు కూడా ఎంతో మహిమ ఉంది. బ్రాహ్మణులైన మిమ్మల్నే భగవంతుడు వచ్చి చదివిస్తారు. వారే జ్ఞాన సాగరుడు. ఈ మొత్తం మనుష్య సృష్టి రూపీ వృక్షానికి బీజరూపుడు. మొత్తం డ్రామా యొక్క ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తారు. మీకు ఏం చదివిస్తున్నారని మిమ్మల్ని అడుగుతారు. అప్పుడు మీరు చెప్పండి, గీతలో నేను మిమ్మల్ని రాజులకే రాజులుగా చేస్తాను అని భగవాన్ వాచ ఉంది కదా, మీరు అది మర్చిపోయారా? దీని అర్థాన్ని మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. పతిత రాజులు పావన రాజుల పూజను చేస్తారు. అందుకే తండ్రి అంటారు, మిమ్మల్ని రాజులకే రాజులుగా చేస్తాను. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గానికి యజమానులుగా ఉండేవారు కదా.
స్వర్గంలోని దేవతలకు ద్వాపర కలియుగాలలో అందరూ నమస్కరిస్తారు, పూజిస్తారు. ఈ విషయాలను ఇప్పుడే మీరు అర్థం చేసుకుంటారు. భక్తులు ఏమీ అర్థం చేసుకోరు. వారు కేవలం శాస్త్రాల కథలను చదువుతూ వింటూ ఉంటారు. మీరు ఏ గీతనైతే అర్ధకల్పం నుండి చదువుతూ వింటూ వచ్చారో దాని ద్వారా ఏమైనా ప్రాప్తి కలిగిందా? దానివల్ల కడుపు అయితే ఏమీ నిండలేదు. ఇప్పుడు మీ కడుపు నిండుతోంది. ఈ పాత్ర ఒకేసారి జరుగుతుందని మీకు తెలుసు. నేను ఈ తనువులోకి ప్రవేశిస్తాను అని స్వయంగా భగవంతుడే చెప్తున్నారు. తండ్రి వీరి ద్వారా చెప్తున్నారంటే తప్పకుండా ప్రవేశిస్తారు. పైనుండి ఏమైనా డైరెక్షన్ ఇస్తారా ఏంటి? నేను సమ్ముఖంగా వస్తాను అని అంటారు. ఇప్పుడు మీరు వింటున్నారు. ఈ బ్రహ్మకు కూడా ఇంతకుముందు ఏమీ తెలియదు, ఇప్పుడు తెలుసుకుంటూ ఉన్నారు. గంగ నీరు ఏమీ పావనంగా చెయ్యదు. ఇది జ్ఞానం యొక్క విషయం. తండ్రి సమ్ముఖంగా కూర్చున్నారని మీకు తెలుసు. మీ బుద్ధి ఇప్పుడు పైకి వెళ్ళదు. ఇది వారి రథము. వీరిని బాబా బూట్ అని, భరిణి అని కూడా అంటారు. ఈ భరిణిలో ఆ వజ్రం ఉంది. ఇది ఎంత ఫస్ట్ క్లాస్ వస్తువు! వీరినైతే బంగారు భరిణిలో పెట్టాలి. స్వర్ణయుగపు భరిణిని తయారు చేస్తారు. చాకలివాడు బట్టలు బాది ఉతికినప్పుడు మురికి వదులుతుంది అని బాబా అంటారు కదా. దీనిని గారడీ మంత్రం అని అంటారు. గారడీ మంత్రంతో క్షణంలో జీవన్ముక్తి లభిస్తుంది. అందుకే వారిని ఇంద్రజాలికుడు అని కూడా అంటారు. నేను ఈ విధంగా అవుతానని క్షణంలో నిశ్చయం కలుగుతుంది. ఈ విషయాల్ని ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా వింటారు. పూర్వం ఎప్పుడైతే సత్యనారాయణ కథను వినేవారో అప్పుడు ఈ విధంగా భావించేవారా? ఆ సమయంలో కథను వినేటప్పుడు విదేశాలు, స్టీమర్లు మొదలైనవి గుర్తుంటాయి. సత్యనారాయణ కథను విని యాత్రలకు వెళ్ళేవారు. వారు మళ్ళీ తిరిగి వచ్చేవారు. కానీ తండ్రి అంటారు, మీరు ఈ చీచీ ప్రపంచంలోకి తిరిగి వచ్చేదే లేదు. భారతదేశం అమరలోకముగా, స్వర్గముగా, దేవీదేవతల రాజ్యముగా ఉండేది. ఈ లక్ష్మీనారాయణులు విశ్వానికి యజమానులు కదా. వీరి రాజ్యంలో పవిత్రత, సుఖము, శాంతి అన్నీ ఉండేవి. ప్రపంచం కూడా విశ్వంలో శాంతి కావాలని, అందరూ కలిసి ఒక్కటిగా అయిపోవాలని కోరుకుంటుంది. ఇప్పుడు ఈ ధర్మాలన్నీ కలిసి ఒక్కటిగా ఎలా అవుతాయి? ప్రతి ఒక్కరి ధర్మము వేరు, రూపురేఖలు వేరు వేరు, అన్నీ ఒక్కటిగా ఎలా అవుతాయి?
అది శాంతిధామము మరియు సుఖధామము. అక్కడ ఒకే ధర్మము, ఒకే రాజ్యము ఉంటాయి. గొడవలు జరగడానికి వేరే ధర్మం అంటూ ఏదీ లేదు. అక్కడ విశ్వంలో శాంతి ఉంది అని అనడం జరుగుతుంది. ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని తండ్రి చదివిస్తున్నారు. పిల్లలందరూ ఒకే విధముగా చదవరని కూడా తెలుసు. నెంబర్ వారుగానైతే తప్పకుండా ఉంటారు. ఇక్కడ కూడా రాజధాని స్థాపన అవుతుంది. పిల్లల్ని ఎంత వివేకవంతులుగా తయారు చేయటం జరుగుతుంది. ఇది ఈశ్వరీయ యూనివర్సిటీ. భక్తులు ఇది అర్థం చేసుకోరు. భగవాన్ వాచ అని అనేకసార్లు విన్నారు కూడా. ఎందుకంటే గీతయే భారతవాసుల ధర్మశాస్త్రము. గీతకైతే అపారమైన మహిమ ఉంది. సర్వశాస్త్రమయి శిరోమణి భగవద్గీత. శిరోమణి అంటే శ్రేష్టాతి శ్రేష్టమైనది అని అర్థం. పతిత పావనుడు సద్గతిదాత ఒక్క భగవంతుడే. వారు ఆత్మలందరికీ తండ్రి. భారత్వాసులు అర్థాన్ని అర్థం చేసుకోరు. అర్థం చేసుకోకుండానే అందరూ బాయి బాయి అని అనేస్తారు. మనమందరము బాయి బాయి అని ఇప్పుడు తండ్రి మీకు అర్థం చేయించారు. మనం శాంతిధామ నివాసులము. ఇక్కడ పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ మనం తండ్రిని కూడా మర్చిపోతాము. అలాగే ఇంటిని కూడా మర్చిపోతాము. ఏ తండ్రి అయితే భారతదేశానికి మొత్తం విశ్వరాజ్యాన్ని ఇస్తారో వారిని అందరూ మర్చిపోతారు. ఈ రహస్యాలన్నింటినీ తండ్రియే అర్థం చేయిస్తారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, అతీంద్రియ సుఖం యొక్క అనుభవాన్ని చేసుకోవడానికి ఏమని గుర్తుండాలి అంటే, ఇదే పురుషోత్తమ సంగమ యుగము. ఇప్పుడు భగవంతుడు మనల్ని చదివిస్తున్నారు. దీని ద్వారా మనము రాజులకే రాజులుగా అవుతాము అని గుర్తుండాలి. ఇప్పుడే మనకు డ్రామా ఆది మధ్యాంతాల జ్ఞానం ఉంది.
రెండో పాయింట్, ఇప్పుడు ఇక తిరిగి ఇంటికి వెళ్ళాలి. అందుకే ఈ శరీరం నుండి కూడా పూర్తి బికారులుగా అవ్వాలి. దీన్ని మరిచిపోయి స్వయాన్ని అశరీరి ఆత్మగా భావించాలి. ఈరోజు వరదానము, సదా సంతుష్టంగా ఉంటూ తమ దృష్టి, వృత్తి, కృతుల ద్వారా సంతుష్టత యొక్క అనుభూతిని చేయించే సంతుష్టమణి భవ. సదా సంతుష్టంగా ఉంటూ తమ దృష్టి, వృత్తి, కృతుల ద్వారా సంతుష్టత యొక్క అనుభూతిని చేయించే సంతుష్టమణి భవ. వరదానం యొక్క వివరణ, ఎవరైతే సదా సంతుష్టత అనే విశేషత ద్వారా స్వయము కూడా సంతుష్టంగా ఉంటారో మరియు తమ దృష్టి, వృత్తి, కృతుల ద్వారా ఇతరులకు కూడా సంతుష్టత అనుభూతిని చేయిస్తారో వారే బ్రాహ్మణ కులములోని విశేష ఆత్మలు. ఎవరైతే సదా సంకల్పాలు, మాటలు, సంఘటన యొక్క సంబంధ సంపర్కము మరియు కర్మలలో బాప్దాదా ద్వారా తమపై సంతుష్టత అనే బంగారు పుష్పాల వర్షాన్ని అనుభవం చేస్తారు వారే సంతుష్టమణులు. అటువంటి సంతుష్టమణులే బాప్దాదా మెడలో మాలగా అవుతారు, రాజ్యాధికారులుగా అవుతారు మరియు భక్తుల స్మరణ మాలగా అవుతారు. స్లోగన్: నెగిటివ్ మరియు వేస్ట్ అనగా వ్యర్థాన్ని సమాప్తం చేసి శ్రమ నుండి ముక్తులుగా అవ్వండి. నెగిటివ్ మరియు వేస్ట్ అనగా వ్యర్థాన్ని సమాప్తం చేసి శ్రమ నుండి ముక్తులుగా అవ్వండి. ఓం శాంతి.